అందమైన చర్మ సౌందర్యం మీ సొంతం సెకండ్ ఆక్వా రేడియన్స్ డీప్ జెల్ హై హలో నమస్తే వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ నేను మీ వైషు జాగ్రత్తలు చెప్పాల్సిన డాక్టర్లే మత్తు ముసుగులోకి వెళ్ళిపోతున్నారు డాక్టర్లే అలాంటి పనులు చేస్తే నార్మల్ ప్రజలు ఎలాంటి పనులు చేయగలరు అంటే డాక్టర్లకే లెక్కలేనప్పుడు మిగతా వాళ్ళు అసలు పట్టించుకుంటారా మరి ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు ఫ్యామిలీ కౌన్సిలర్ అండ్ పబ్లిక్ స్పీకర్ రజనీరామ గారు మేడం తో మాట్లాడదాం హలో నమస్తే డాక్టర్లు అంటేనే దైవం తర్వాత వాళ్ళని ఖచ్చితంగా అంత అంత పొజిషన్ లో చూస్తుంటాము మరి ఇప్పుడు ఈ కేసులో ఆవిడ డ్రగ్స్ తీసుకోవడం అది కూడా ఇప్పుడిప్పుడు కాదు ఎప్పటి నుంచో తీసుకుంటున్నారని వచ్చింది ఈ విషయాన్ని ఎలా తీసుకోవాలి అసలు ఇప్పుడు గతంలో కూడా చాలా కేసులు ఇప్పుడు నిన్న న్యూస్ పేపర్లో కూడా వచ్చింది ఇదే న్యూస్ ఎన్నో కేసుల్ని వాళ్ళు మళ్ళీ మనకు గుర్తు చేశారు కూడా ఓకే అంటే మీరు అన్నది కరెక్ట్ ఇప్పుడు వైద్య వైద్యోనారాయణ అంటే భగవంతుడితో సమానం ఇప్పుడు మేల్ డాక్టర్ దగ్గరకైనా సరే లేడీస్ వెళ్ళటానికి ఎందుకు సిద్ధపడతారంటే ఒక దేవుడిని చూస్తారు కరెక్ట్ చూసి వాళ్ళ ఆరోగ్యాన్ని కానీ వాళ్ళ శరీరాన్ని కానీ ఆ వైద్యం కోసం వాళ్ళ చేతిలో పెట్టి కళ్ళు మూసుకుంటారు కళ్ళు మూసుకుంటే ఏం జరుగుతుంది అనేది పేషెంట్కి తెలియదు వాళ్ళ చేతిలో పెట్టేస్తారు అంతే భరోసా నమ్మకం దైవం దేవుడు మనకి ఎందుకు అన్యాయం చేస్తాడు అని అటువంటిది మనం మొన్న అర్జున్ రెడ్డి అని ఒక సినిమా చూసాం చూసాం కదా అందులో అతను ఫుల్గా డ్రింక్ చేసి ట్వంటీ ఫోర్ అవర్స్ చైన్ స్మోకింగ్ చేస్తూ మరి ఆపరేషన్ చేయడం సినిమాలు కూడా తప్పుదారి పట్టిస్తుంటాయి కొన్ని వాళ్ళు ఒకందుకు చూపిస్తే ప్రజల్లోకి వాళ్ళు ఇంకోలా తీసుకుంటారు అనమాట అటువంటివి కూడా కొంచెం మనం ఆప్ చేయాల్సిన అవసరం ఉంది సో అందులో చూపించారు అలాగా ఇప్పుడు డాక్టర్లు అలా తయారయ్యారు ఏంటంటే వీళ్ళు జనరేషన్కి జనరేషన్కి చాలా తేడా చూడండి ఇవన్నీ గతంలో లేవు ఇప్పుడే ఎందుకు స్టార్ట్ అయ్యాయి అంటే దేని విలువ కూడా ఎవరికి తెలియటం లేదు డాక్టర్ అంటే ఏంటి అనేది డాక్టర్ చదవాల్సిన వాళ్ళకి తెలియటం లేదు డాక్టర్ చదివిన వాళ్ళకి తెలియటం లేదు ఆ ఏదో మాకు వచ్చు మేము చేస్తున్నాం వైద్యం అంతే దాని ప్లేస్లో కొంచెం ప్రౌడు కొంచెం ఈగో కొంచెం స్టేటస్ కొంచెం అది అన్నీ కలుపుకొని మేము డాక్టర్ అంటే ఇది అన్నట్టుగా చూపిస్తున్నారు తప్ప అసలు డాక్టర్ అంటే ఏంటి అసలు డాక్టర్ ఎలా ఉండాలి ఎలా మాట్లాడాలి ఎలా నడుచుకోవాలి పేషెంట్ని ఎట్లా ట్రీట్ చేయాలి అసలు ముందు మనం ఎలా ఉండాలి రోల్ మోడల్గా ఇప్పుడు మా మన ఫుల్గా తాగేస్తూ ఎదుటివాడిని వాడిని తాగద్దని చెప్ప చెప్పలేము అర్హత ఉండదు అలాగే ఒక మంచి ఆరోగ్యం చూసుకోకుండా వైద్యం చేశారనుకో అంటే తెలియకుండా ఏదైనా అనారోగ్యాలు వస్తే అది వేరే విషయం కానీ చేతులార ఆరోగ్యం పాడు చేసుకుంటూ పేషెంట్లకు ఆరోగ్యం గురించి చెప్పే అర్హత కూడా డాక్టర్స్కి లేదు ఓకే గతంలో కూడా ఇలా డ్రగ్స్ తీసుకోవడం ఇలాంటివి చాలా జరిగాయి ఇప్పుడు ఇప్పుడు డాక్టర్స్ యూత్ డాక్టర్స్ ఏం చేస్తున్నారంటే ఎక్కడెక్కడో చదువులు చదువుతున్నారు ఇక్కడ చదివినా కూడా మెడికల్ దాంట్లోకి కాలు పెట్టంగానే వీళ్ళకి కొత్త కొత్త హాంగులు కొత్త కొత్త అలవాట్లు కొత్త కొత్త కల్చర్లు కావాలని నేర్చుకుంటున్నారు అదొక స్ట్రాటజీ దానికోసం ఎందుకంటారు ఎందుకంటే అదొక ట్రెండ్ ఒక స్టైల్ అయిపోయింది ఒక ఫ్యాషన్ అయిపోయింది అది డాక్టర్స్ అంటే ఇది హై ఫైస్ హై లెవెల్లో ఉండాలి అన్నట్టుగా అటువంటి అలవాట్లన్నీ చేసుకుంటున్నారు అందులో భాగంగానే డ్రగ్స్ అనేవి కూడా డ్రింకింగ్ ఒకటి స్మోకింగ్ మెడికో స్టూడెంట్స్ ఎంతమంది స్మోక్ చేస్తున్నారు అమ్మాయిలతో సహా మరి ఈ అమ్మాయిల గురించి ఏం చెప్పాలి స్త్రీ శక్తి అని చెప్పి ఒక పక్కన మాట్లాడుకుంటున్నామే ఈ మరి ఈ అమ్మాయిలందరూ ఈ ఏంటి పోకడలేంటి వాళ్ళు చదువుతున్న చదువుకి వాళ్ళు ప్రవర్తిస్తున్న తీరుకి ఏమన్నా అసలు సంబంధం ఉంటుందా ఒకప్పుడు డాక్టర్ అంటే అక్కడి నుంచి చూసి గుర్తుపట్టేవాళ్ళం ఈవిడ డాక్టర్ అయి ఉంటుంది ఇప్పుడు ఎవరు డాక్టర్ ఎవరు కామన్ ఎవరు తెలియటం లేదు కరెక్ట్ అలవాట్లు కానీ వ్యవహారం కానీ ఆ డ్రెస్సింగ్ కానీ ఫ్యాషన్ స్టైల్ అసలు మొత్తం ఒకేలాగా ఉంటుంది కొంచెం సీనియర్ డాక్టర్స్ని చూస్తే మనం గుర్తుపట్టగలుగుతాం వీళ్ళు డాక్టర్స్ అమ్మోయన సీనియర్ ఈవిడ సీనియర్ అనేది కలుగుతుంది కానీ ఇంకా చిన్న ని చూస్తే తెలియటం లేదు అసలు ఏంటంటే వీళ్ళు ఇలాంటి వాటికి అన్నిటికీ అలవాటు పడిపోయి కామన్గా బిహేవ్ చేస్తున్నారు చాలా నార్మల్గా అనమాట ఈ వీళ్ళు మెడిసిన్స్ చదివే పీరియడ్లో వీళ్ళు ఫ్రెండ్ సర్కిల్స్ కూడా అలాగే ఉంటారు వీళ్ళందరూ కలిసి ట్రిప్స్కి వెళ్ళడము తర్వాత పార్టీలకి వెళ్ళడము పబ్బులకి వెళ్ళడం ఇంకా చాలా వస్తున్నాయి కదా అవన్నిటికి వెళ్ళడం వెళ్తే వెళ్ళినట్టు ఉండరు అక్కడ అన్ని అలవాటు చేసుకుంటున్నారు ఇంకా చెప్పాలంటే చెప్పచ్చో లేదో నాకు తెలియదు కానీ నేను విన్నదైతే ఇది అందులో వాళ్ళు ఫ్రీగా కూడా ఉంటారు జెంట్స్ తోటి కో ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు కో స్టూడెంట్స్ అయి ఉండొచ్చు వీళ్ళు సెక్స్వల్ గా కూడా ఉంటారు అని చెప్పి నాకు ఒక టాక్ వచ్చింది విన్నాను నేను అది నాకైతే నేను ఎప్పుడు చూడలేదు అంటే ఇటువంటి టాక్ ఎందుకు వస్తుంది బయటకి మన ప్రవర్తన సరిగ్గా లేకపోబట్టే వస్తుంది ఇప్పుడు కొత్తగా ఈ డ్రగ్స్ ఇప్పుడు ఈవిడ డాక్టర్ నమ్రత అనే ఆవిడ ఆవిడ తండ్రి డాక్టర్ మోహన్ వంశీ ప్రఖ్యాత ఆంకాలజిస్ట్ అయిన ఎవరైనా క్యాన్సర్ పేషెంట్స్ సంప్రదించాలి అనుకుంటే ఫస్ట్ ప్లేస్ మోహన్ వంశీ గారిదే నేను కూడా రిఫర్ చేశాను చాలా మందికి ఆయన దగ్గరికి వెళ్ళండి అని చెప్పి అంత గొప్ప పేరున్న మోహన్ వంశీ గారి కూతురు అని చెప్పి నేను ఇప్పుడే విన్నాను చాలా వండర్ అయిపోయాను అనమాట ఆయనకి మాయనచ్చేది కదా ఏంటి అంటే ఈవిడ ఫారెన్ వెళ్ళి చదువుకుంది అంటే నువ్వు ఫారెన్ వెళ్ళి చదువుకుంటే ఫారెన్ అలవాట్లు లేకపోతే ఇక్కడే ఒక మంచి ప్లేస్కి వెళ్ళి చదువుకుంటే అక్కడ ఇంకా వేరే అలవాట్లు ఇలా చేసేసుకుంటారా అదే నేను చెప్తుంది ఇప్పుడు మనకు పరువు ప్రతిష్టలు వద్దు తండ్రి సంపాదించిన పేరు వద్దు మన కుటుంబ గౌరవం వద్దు కుటుంబ ఆచార వ్యవహారాలు సాంప్రదాయాలు వద్దు ఏమొద్దు నువ్వు డాక్టర్ ఎలా అయ్యావు ఆయన ఒక బాట వేస్తే నువ్వు డాక్టర్ అయ్యావు అంతేగాని నువ్వు కష్టపడి డాక్టర్ సీటుని సంపాదించుకుని నువ్వు డాక్టర్ చదవాలని పట్టుదలతో ఆహార నచ్చలు కష్టపడి నువ్వు సంపాదించితే ఓకే సంపాదించలేదు అని అనుకో నీకు విలువ తెలియలేదు అంటే మరి నువ్వు ఎలా ఎలా సంపాదించావు కొంతమంది డాక్టర్లు విమర్శించారు ఆవిడ అసలు డాక్టరే నా మరి అనుమానాలు ప్రజలు ఎందుకు వస్తున్నాయి నువ్వు చేసిన పని అలా ఉంది మంచి నువ్వు తను కూడా ఆంకాలజిస్ట్ అని చెప్తున్నారు అంటే ఆయన తన తన వారసురాలుగా చేయాలని అనుకున్నారేమో అనుకున్నప్పుడు ఆవిడ ఆ పేరుని ముందుకు తీసుకెళ్లాలి కదా పేరుని పక్కన పెట్టండి మరి పేషెంట్స్కి డాక్టర్స్ తక్కువైపోతున్నారని వింటున్నాం ఈ మధ్య మరి అదాన్ని నిలబెట్టాలిగా ఆ వైద్యాన్ని పేషెంట్స్ ఎక్కడికి వెళ్తారు రోగాలతోటి మరి వైద్యం వైద్య వృత్తి చేపట్టి దాన్ని ఆ ఆ వైద్యాన్ని ముందుకు తీసుకెళ్ళాలిగా నమ్మకం పోగొట్టుకున్నట్టే కదా అసలు ముఖ్యంగా ఆ రోగం వస్తే ప్రజలు ఎక్కడికి వెళ్ళిపోతారు డాక్టర్లు ఉండద్దు ఇటువంటి డాక్టర్లు ఇలా తయారవుతారా తండ్రి సంపాదించిన ఎంత పేరు ప్రతిష్టల్ని అంత ఎస్టాబ్లిష్మెంట్ని ఆమె చేతిలో ఆల్రెడీ సీఈఓ చైర్మన్ ఏదో చేశారా అవండి సిఈఓ చేసినప్పుడు ఆవిడ ఎలా నిలబెట్టుకోవాలి చిన్న వయసులో అంత పదవులు వచ్చేయడం ఎంత అండి వచ్చినాయి అంటే వంశభారం పి ఇలా తీసుకొచ్చి ఇలా పెట్టారు చేతులు నువ్వేం కష్టపడలేదు కష్టపడితే నీకు అవి తెలిసేదేమో మరి ఒక ఒక డాక్టర్ చదువు అంటే ఎలా చదవాలి డాక్టర్ ఆహార్యం అటైర్ ఎలా ఉండాలి డాక్టర్ బిహేవియర్ ఎలా ఉండాలి తను ఎజతో ప్రవర్తించే తీరు ఎలా ఉండాలి తను చేసే పనులు ఎలా ఉండాలి నిన్న మనకి ఇవాళ వెలుగులోకి వచ్చింది ఇప్పుడు ఇన్ని లక్షల రూపాయలు ఒకటేసారి పెట్టేసి నువ్వు ఎక్కువ మొత్తంలో స్టాక్ తీసుకొచ్చి డ్రగ్స్ ఇంట్లో పెట్టుకున్నావు అని అంటే అది నువ్వు ఎంత చేయి దాటిపోయి ఉంటావు తల్లిదండ్రులకి ఎప్పుడో చేయి దాటిపోయావు నువ్వు తల్లిదండ్రులకు తెలియకుండా ఉంటుందా తన జీవితాన్ని పర్సనల్ లైఫ్ను పాడు చేసుకుంది ఈ అలవాట్ల వల్లే కావచ్చు ఈ అలవాట్లు చేసుకున్నప్పుడు తల్లిదండ్రులు ఎవరు దగ్గర ఉండరు నువ్వు ఇది చెయ్యకు అనటానికి అది చేసేసుకున్న తర్వాత అడిక్ట్ అయిపోయిన తర్వాత ఏంటి మా అబ్బాయి ఎలా ఉన్నాడు ఏంటి మా అమ్మాయి ఎలా ఉందని అనుమానం అప్పుడు వస్తుంది తల్లిదండ్రులు అప్పుడు తల్లిదండ్రులు ఏమి చేయలేని స్థితి ఏమన్నా వాళ్ళ వంతు ప్రయత్నం ఏమైనా చేసినా కొంతవరకు మళ్ళీ అటే వెళ్తుంది ఆ ఆలోచన అనేది కాబట్టి ఆ చెడు వ్యసనం వైపే వెళ్తుంది ఆలోచన ఇప్పుడు ఆ మనుషులు తెలుసుకోవాలి నేను ఇంత తండ్రి ఇంత కష్టపడి ఈ నన్ను చదివించారు నేను ఇంత పేరు తెచ్చుకున్నాను నేను అదే చదువు చదివాన్ని నేను ఎంతో మందికి సేవ చేయాలి సరే ఓకే అందులో నేను ఏదో పొరపాటుని వెళ్ళాను మళ్ళీ వెనక్కి వచ్చేద్దాం ఇలాంటి ఆలోచనలు చేశారా చేయనప్పుడు ఒక డాక్టర్గా ఎలా వైద్యాన్ని అందించగలదు అసలు హాస్పిటల్కి వెళ్తారా ఎవరైనా నువ్వు నీ వారసత్వం నీకు ఇచ్చినప్పుడు నువ్వు ఎంత దాన్ని హైప్ చేయాలి తండ్రి పేరుది వెనక నీ పేరు ముందు ఉండేంత స్టేజ్కి నువ్వు వెళ్ళాలి కరెక్ట్ ఏం చేసావు తండ్రి పేరుని కూడా తీసేసావు కదా ఇప్పుడు నీ ఎస్టాబ్లిష్మెంట్ అంతా తండ్రి గారి ఎస్టాబ్లిష్మెంట్ని అంతా నువ్వే కదా కుప్పకూలిచింది దాన్ని వేయావు క్షమ ఉందా తండ్రి మనసు ఎంత ఆక్రోషిస్తుంది ఆయన ఎవరి కోసం కష్టపడుతున్నారు ఈ రోజు వరకు వాళ్ళ కోసం పిల్లల కోసం పిల్లల పిల్లల కోసమే కదా పెద్దలు కష్టపడేది మరి ఆ అమ్మాయికి అసలు ఏ మాత్రం వాల్యూ తెలిసినట్టు లేదు ఇప్పుడు ప్రజలైనా సరే వెళ్ళడానికి భయపడతారు అది దానికి చట్టరీతి దానికి ఒక యాక్షన్స్ ఉంటాయి ఒక డాక్టర్ అయ్యుండి ఆ పని చేసింది అంటే చాలా మనం పెద్ద మాటలు మాట్లాడద్దు చాలా డేంజర్ దానికి మెడికల్ సైన్సెస్ వాళ్ళ యొక్క చట్టాల ప్రకారం ఏవో ఉంటాయి వాళ్ళకి ఇప్పుడు ప్రాక్టీస్ ఆపేయాల్సి వస్తుంది క్యాన్సిల్ చేయొచ్చు ఇప్పుడు మనం బెంగాల్ కలకత్తా కేసులో కూడా వాళ్ళ డాక్టరేట్ ని క్యాన్సిల్ విన్నాం కదా ప్రిన్సిపల్ ఘోష్ సందీప్ ఉంది మరి ఆయనది కూడా క్యాన్సిల్ చేసారు కదా ప్రిన్సిపాల్ చేసి అన్ని సంవత్సరాలు సర్వీస్ చేసి మరి అంత ఎక్స్పర్ట్ ఆయన మరి ఆయన్ని క్యాన్సిల్ చేసేసారు కదా గొప్ప గొప్ప పదవుల్లో ఉండి ఇంత చెత్త చెత్త పనులు ఎందుకు చేస్తున్నారు ఎవరైతే ఆ స్థాయికి వెళ్తారో వాళ్ళకి సరైన దారి దారిలో వెళ్ళలేకపోతున్నారు డబ్బులు ఉండేటప్పటికి అలవాట్లు అలవాట్ల వల్ల ఏమైంది జీవితం ఇలా అయిపోతుంది ఆ డ్రగ్స్ ఆ రకంగా తెప్పించుకోవడం ఒక ఆడపిల్ల అయ్యండి అబ్బాయికి కూడా ఇదే వస్తుంది వర్తిస్తుంది నేను చెప్పిన మాట అమ్మాయి అయినా అబ్బాయి అయినా సరే ఒక డాక్టర్ అయ్యండి వాటికి అడిక్ట్ అవ్వడం ఏంటి సమాజంలో ఎటువంటి మార్పు వస్తుంది ఇలాంటి చేష్టల వల్ల డాక్టర్లే ఇలా ఉంటే బయట సమాజం ఏమైపోతుంది వైద్యం చేయాల్సిన డాక్టర్లు వాళ్ళు ఏవో మత్తు కలిపిన టాబ్లెట్స్ పెయిన్ కిల్లర్స్గా అమ్మిస్తున్నారు అని చెప్పి ఒక టాక్ వచ్చింది అంటే ప్రజల్లోకి మీరు ఈ దిన్న అలవాటు చేస్తున్నారా వీళ్ళంటే వీళ్ళు కాదు ఎవరైనా కావచ్చు ఒక డాక్టర్స్ చేస్తున్నారా మీరు అంటే వెంటనే నొప్పి తగ్గిపోతుందని చెప్పి పేషెంట్స్ మీ దగ్గరికి వచ్చేస్తారని ఇస్తున్నారా లేకపోతే వాళ్ళు వ్యాపారం చేస్తున్నారంట డ్రగ్స్కి అంటే డ్రగ్స్ అమ్మడం అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ ఈ రకంగా అమ్మడం గతంలో కూడా మనం విన్నాం చాక్లెట్స్లో వాటిలో పెట్టి ఎవరో అమ్ముతున్నారు అని అంటే ఏంటి సమాజాన్ని ఏం చేద్దామని అంటే సమాజాన్ని నిర్వీర్యం చేద్దామనే మత్తులో ఉంచుదామనే అంటే మోడీ గారు లాంటి వాళ్ళు ఎవరో ఒకళ్ళు వచ్చి వీళ్ళందరినీ బాగు చేసేసి వీళ్ళందరినీ ఆదుకుని వీళ్ళందరి కష్టాల నుంచి బయటకు తీసుకొచ్చి ఆయన మీద వేసుకుంటారనే ప్రతి ఒక్క పౌరుడు హక్కు బాధ్యత హక్కు కదా కాపాడటం అనేది దేశాన్ని కానీ ఒక ఊరిని ఒక ఇంటిని తనకి తానని కరెక్ట్ కదా మరి ఇవన్నీ ఎందుకు ఆలోచించట్లేదు ఇప్పుడు ఆవిడకి ఆల్రెడీ ఆరు నెలలు నాన్ బయలు చెంచల్గూడ జైల్లో ఉన్నారని వింటున్నాం అర్జున్ రెడ్డి చూసి లేడీ అర్జున్ రెడ్డి అయింది లేడీ అర్జున్ రెడ్డి అని ఆల్రెడీ పేరు పెట్టారు ఎంత పరువు పోయింది అసలు మోహన్ వంశీ గారు అంటేనే అసలు పెద్ద ఒక పేరండి ఇప్పుడు చూడండి ఒక ఆడపిల్ల ఎంత చెడ్డ పేరు తీసుకువచ్చింది కదా పోని చిన్నపిల్ల ఇద్దరు పిల్లలు ఉన్నారు వాళ్ళ వాళ్ళ భవిష్యత్తు దృష్టిలో పెట్టుకోవద్దు తల్లి ఇలా ఉంటే వెదుగుతున్న పిల్లల మీద ఎంత ఎఫెక్ట్ పడుతుందో తెలుసా ఒక డాక్టర్ అంటే ఒక ఒక ఆవిడ ఒక న్యూట్రిషనిస్టు ఒక మదరు ఒక ఒక సంస్థ ఇలా ఒక సైకాలజిస్ట్ ఒక సైక్రియాటిస్టు ఒక మోటివేషనల్ ఇది అన్నీ ఉంటాయి ఒక డాక్టర్కి ఇన్ని ఉండవలసిన ఒక తల్లి ఒక డాక్టర్ పిల్లలు అలా ఏమైపోతారు ఆవిడ అలా ఉంటే ఉండవలసిన లక్షణాలు ఏంటి ఆవిడకి ఇప్పుడు వచ్చి చేరిన లక్షణాలు ఏంటి ఆ పిల్లలు ఎలా ఎదుగుతారు వాళ్ళ మీద ఎఫెక్ట్ ఎలా ఉంటుంది ఏమన్నంటే ఫారెన్ పంపించి అక్కడ ఎక్కువ ఫీజులు కట్టి అక్కడ చదివిస్తే అయిపోతుందా ఎన్ని కోల్పోతారు ఇక్కడ అక్కడ అలవాట్లు ఇక్కడ తీసుకొస్తుంది కదా ఎన్ని కోల్పోతారు తల్లి దగ్గరుండి ఎలా పెంచుకోవాలి సింగిల్ పేరెంట్ అయినా ఎలా పెంచుకోవాలి ఎవరైనా ఇద్దరుంటే ఓకే ఒకళ్ళే ఉన్నా ఎలా పెంచుకోవాలి మరి అసలు అవన్నీ పక్కకు నెట్టి తన మటుకు అలా ఉంటే ఎన్ ఎన్ని విధాలుగా అంటే ఇప్పుడు బయట పబ్లిక్లో చెడ్డపోయారు పేషెంట్స్ వెళ్ళరు వెళ్ళినా ఏమవుతారు ఇప్పుడు ఆవిడకి డాక్టరేట్ ఉంటుందా ఉండదా మరి చట్ట ప్రకారం ఆవిడకి ఎటువంటి యాక్షన్ తీసుకుంటారు ఆవిడకి బయలు ఇస్తారా ఎన్ని ప్రశ్నలు అన్న వాళ్ళ ఫాదర్కి బ్యాడ్ నేమ్ వాళ్ళ పిల్లల్ని ఎప్పుడు స్కూల్లో ఏం మాటలు అంటారో కూడా తెలియదు ఎన్ని విధాలుగా ఆవిడ చెడు తీసుకు చూసారు అందుకని ఇది ఉదాహరణ ప్రతి అమ్మాయి కూడా చూసి మనం ఇలా ఉండకూడదు అని తెలుసుకోవాలి ఇలా ఇలాంటి పనులు చేసిన ఏ అమ్మాయిని చూసైనా సరే మిగతా అమ్మాయిలు మనం ఇలా ఉండకూడదు అని తెలుసుకోవాలి కానీ మనం కూడా చేద్దాం అని వెళ్ళకూడదు నేను ఇంకా ఇది చాలా బ్రీఫ్గా చాలా సింపుల్గా లైట్ గా చెప్పాను ఈ టాపిక్ ని డీప్ గా వెళ్తే ఇంకా చాలా ఉంది ఇందులో పెద్ద పెద్ద వాళ్ళు మాట్లాడుతున్నారు దీని యొక్క రిజల్ట్ ఎలా ఉంటుంది అనేది మన వెయిటెన్సీ మ్యామ్ థ్యాంక్ యూ సో మచ్ సర్ వన్ లైఫ్ లెసన్ వాట్ మెడిసిన్ హ్యాస్ టాట్ యు వాట్ ఎవర్ యు కెన్ డు వితౌట్ ఎక్స్‌పెక్టింగ్ బట్ ఐ రియల్లీ బిలీవ్ మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం గట్ ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్లయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి పొట్ట దగ్గర పెరితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు ఆండ్రాయిడ్ ఫోన్ గా అసలు థాట్స్ ఎందుకు వస్తాయి బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు మానసికంగా ధైర్యంగా ఉంటే అంతే వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంత మందికో